మాది మంచిర్యాల జిల్లా చెన్నూరు శివలింగపూర్ గ్రామం. మేము గత 3 సంవత్సరాల నుండి ఆవులను పెంచాలనే ఇంట్రెస్ట్తోనే ఆవులను పెంచుతున్నాం. 135 ఆవులు ఉన్నాయి. మాది మొత్తం ప్రకృతి వ్యవసాయం. వర్మీ కంపోస్ట్ కానీ చెట్లకు కావాల్సిన ఎరువులు అన్నీ మేమే చేసుకుంటాం. ఎవరి మీద ఆధారపడకుండా వ్యవసాయం చేస్తున్నాం. మాకే చెన్నూరులో స్టాల్ ఉంది, అక్కడే కూరగాయలు అమ్ముతాం. అట్లాగే ఆవుల వల్ల మాకు ఇక్కడ వచ్చినాక మేడం దగ్గర అన్నీ చూసినాక ఏదో చేయాలన్న ఆశ ఒకటి, ఖచ్చితంగా ఏదో ఒకటి నేర్చుకునే వెళ్ళాలి ఇక్కడ నుండి అన్న కోరికతో నచ్చినాం. ధూప్ స్టిక్స్ కానీ అగరబస్తీలు మాతో ఏది సాధ్యమైతే అది చేసి సేలింగ్ చేయాలనుకుంటాం. నేటి సమాజంలో ఆవు విలువ తెలియకుండా పోతుంది. కాబట్టి ప్రతి ఇంటికి ఒక ఆవు ఉండాలి. ఆవు ఉండడం వల్ల హాస్పిటల్లో ఖర్చు తగ్గుతుంది. మన ఇంట్లోనే మనం ప్రకృతి సిద్ధంగా వైద్యం చేసుకోగలం, నలుగురికి ఆదర్శంగా నిలవగలం. ఇది అందరూ పాటించాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే ఫ్రెండ్స్, చేసేది కూరగాయల వ్యాపారం. ఒక చిన్న కూరగాయల దుకాణము చెన్నూరు పట్టణంలో. కానీ గోరక్షణ 135 ఆవులు అనుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదు ఫ్రెండ్స్. దానికి మంచి.